Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చారు ఆద్యని పిలిచి శ్రీనుబాబుకి నేను తాయెత్తు కట్టాలి, ఏదో ఒక ఐడియా చెప్పు అని అంటూ ఉంటే చారు, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, నువ్వు అడిగేదేంటి, అసలే రామకు పెళ్ళి ఇష్టం లేదు, తను ఎంతగానో బాధపడుతుంది, అటువంటిది నువ్వు ఈ టైంలో ఈ తాయెత్తుల గురించి ఆలోచించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు చారు, ఏంటి ఆద్య, అయితే ఇప్పుడు ఐడియా చెప్పనంటావా? అయినా ఎవరేమైపోతే నాకేంటి, నేను నా బావతో సంతోషంగా ఉండడం నాకు ముఖ్యం, బావ నన్ను ప్రేమించడం ముఖ్యం అని చెప్పి ఎలాగైనా సరే శ్రీను బావ ఈ తాయెత్తు కట్టుకోవాలి అని చెప్పి చారు అంటూ ఉంటే ఇకప్పుడు ఆద్య, ఇప్పుడు ఏమంటావు, శ్రీను ఈ తాయెత్తు కట్టుకోవాలి అంతే కదా అని చెప్పి ఇక చారు చేతిలో ఉన్న ఆ తాయెత్తుని లాక్కొని శ్రీనుని పిలిచి ఒకసారి నీ చెయ్యి ఇలా ఇవ్వు అంటూ తన చేతికి తాయెత్తు కట్టేస్తుంది. ఇక ఆద్య అలా చేసేసరికి చారు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, నేను బావకు తాయెత్తు కట్టడానికి ఐడియా చెప్పమంటే ఈ ఆద్య అలా బావ చేతికి తాయెత్తు కట్టేసింది. ఈ తాయెత్తు ఎవరైతే కడతారో బావ వాళ్ళ చుట్టూ తిరుగుతాడని స్వామీజీ చెప్పారు. ఇప్పుడు ఆద్య ఈ తాయెత్తు కట్టింది కాబట్టి బావ ఆద్య చుట్టూగానే తిరుగుతాడా ఏంటి? అసలే వీళ్ళ మధ్య దూరాన్ని నేను పెంచలేకపోతున్నాను. ఇప్పుడు ఈ తాయెత్తు మహిమ వల్ల బావ ఇంకా ఆద్యను విడిచిపెట్టకపోతే ఎలా అని చెప్పి ఇక చారు కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు రామలక్ష్మి పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. జానకి రామలక్ష్మిని తీసుకొని రఘురాం దగ్గరికి వస్తుంది. రఘురాం కోపంగా ఒక దగ్గర నిలబడి ఉంటాడు. అమ్మ రామలక్ష్మి, వెళ్ళి మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మ అని చెప్పి జానకి అంటూ ఉంటే రామలక్ష్మి బాధగా అలా ఏడుస్తూ రఘురాం కాళ్ళకు నమస్కరించబోతూ ఉంటుంది. రఘురాం ఒక్కసారిగా దూరం జరుగుతాడు. ఇక దాంతో రామలక్ష్మి ఎంతగానో ఏడుస్తూ, నాకు తెలుసు నాన్న, మీ కోపానికి కారణం నేనే కదా. ఒకప్పుడు మీరు నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇంతలా ద్వేషిస్తున్నారంటే అందుకు నేను చేసిన తప్పు కూడా ఒక కారణం. ఇకపై మీరు నా మీద కోప్పడడానికి మీకు అవకాశం ఇవ్వను నాన్న, మీరు తలదించుకునే పరిస్థితి తీసుకురాను అని చెప్పి ఇక అలా రామలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ, అమ్మాయిని తీసుకురండి, పీటల పైన కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి వచ్చి ప్రశాంత్ పక్కన పీటల మీద కూర్చుంటుంది. ప్రశాంత్ ఎంతో సంతోషంగా ఉంటాడు. కొద్దిసేపట్లో రామలక్ష్మి మెడలో నేను మూడు ముళ్ళు వేయబోతున్నాను, రామలక్ష్మి నా భార్య కాబోతుంది అని చెప్పి ప్రశాంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
శౌర్య మెడికల్ షాప్ నుండి స్లీపింగ్ టాబ్లెట్స్ని తీసుకుని పారిపోవడంతో ఇక అతను వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తాడు. సార్, ఇందాకే ఒక వ్యక్తి నిద్ర మాత్రలు కావాలంటూ నా షాప్కి వచ్చాడు. నేను ఒక టాబ్లెట్ మాత్రమే ఇస్తానంటే అతను షీట్ మొత్తం కావాలని గొడవపడ్డాడు. ఇవ్వడం కుదరదని నేను చెప్పేసరికి అతను ఆ షీట్ తీసుకుని నా షాప్ నుండి పారిపోయాడు సార్. అతని వాలకం చూస్తూ ఉంటే ఆత్మహత్య చేసుకునే వాళ్ళలాగా కనిపిస్తున్నాడు. మీరు వెంటనే అతన్ని కాపాడకపోతే అతని ప్రాణాలు పోతాయి సార్ అని చెప్పి మెడికల్ షాప్ అతను పోలీసులకు చెప్పడంతో ఇకప్పుడు పోలీసులు మెడికల్ షాప్ దగ్గరికి వచ్చి సీసీటీవీ ఫుటేజ్లో శౌర్య బండి మీద వెళ్ళడం, ట్యాబ్లెట్స్ని తీసుకొని పారిపోవడం ఇదంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక ఆ బండి నెంబర్ ఆధారంగా శౌర్య ఎక్కడుంటాడోనని చెప్పి పోలీసులు శౌర్య అడ్రస్ వెతుక్కుంటూ శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటారు. పోలీసులు వెళ్ళేలోపే శౌర్య రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రామలక్ష్మి, నిన్ను మనసారా ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకుందామని ఎన్నో కలలు కన్నాను. కానీ నీకు నాకు పెళ్లి జరగాలని ఆ భగవంతుడు రాసి పెట్టలేదేమో. అందుకే మనమిద్దరం ఈ జన్మలో ఇలా విడిపోవాల్సి వస్తుంది. నన్ను క్షమించు రామలక్ష్మి, నిన్ను నేను ఎంతగానో బాధ పెడుతున్నాను. నేను కనుక బతికి ఉంటే నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఎదురుపడిన ప్రతిసారి కూడా నీకు నేను చేసిన మోసమే గుర్తుకొస్తుంది. అలా జరగకుండా నువ్వు ప్రశాంత్తో సంతోషంగా ఉండాలంటే నేను జీవితంలో నీకు కనిపించకూడదు, అందరంత దూరం వెళ్ళిపోవాలి అని చెప్పి నన్ను క్షమించు రామలక్ష్మి. వచ్చే జన్మ అంటూ ఉంటే అప్పుడైనా మన ప్రేమ గెలవాలని కోరుకుందామని చెప్పి ఇక శౌర్య రామలక్ష్మి కోసం ఏడుస్తూ అలా నిద్ర మాత్రలు మింగేస్తాడు. తర్వాత చివరిసారిగా ఒక్కసారి నాన్నతో మాట్లాడతాను అనుకుని తన తండ్రికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మండపం దగ్గరున్న శౌర్య తండ్రి ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శివరాం, బావగారి ఫోన్ ఇందాక నుండి మోగుతుంది, శౌర్య ఫోన్ చేస్తున్నాడు, వీడెందుకు ఫోన్ చేస్తున్నాడో ఏంటో అని చెప్పి, అన్నయ్య ఈ శౌర్యగాడు మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నాడు అనుకుంటా, పెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తున్నాడేమో, బావగారికి పదే పదే ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రఘురామ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక అవతల రఘురామ్ ఫోన్ లిఫ్ట్ చేశాడని తెలియక శౌర్య, నాన్న చిన్నప్పటి నుండి అమ్మ ప్రేమ అంటే ఎలా ఉంటుందో నాకు తెలీదు, నేను మీకు భారం అవ్వకూడదని చెప్పి చిన్నప్పటి నుండే దూరంగా ఉంటూ వస్తున్నాను. ఇప్పుడు కూడా ప్రశాంత్ కోసం నేను ఎంతగానో ప్రేమించిన రామలక్ష్మిని కూడా త్యాగం చేశాను.
ఇప్పుడు నేను ఇలా ఫోన్ చేసి మాట్లాడుతున్నానని నువ్వు కంగారు పడకు నాన్న. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశాంత్కి రామలక్ష్మికి మధ్య అడ్డురాను. ఇంకా చెప్పాలంటే మీకెవరికి నేను జీవితంలో కనపడను. కానీ నాది ఒక చిన్న విన్నపం నాన్న. అదేంటంటే రామలక్ష్మి అమాయకురాలు, ప్రశాంత్ తనని ఎలా చూసుకుంటాడో ఏంటోనని నాకు చాలా భయంగా ఉంది. ఒకవేళ ప్రశాంత్ ఏదైనా తప్పు చేస్తే నువ్వే దగ్గరుండి వాణ్ణి మందలించాలి. రామలక్ష్మి బాధపడకుండా చూసుకునే బాధ్యత నీదే నాన్న. రామలక్ష్మిని కోడలుగా కాకుండా కూతురుగా చూసుకోవాలి అని చెప్పి ఇక అలా శౌర్య, సరే నాన్న నాకు ఇక టైం అవుతుంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక అలా ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. ఇక ఒక్కసారిగా శౌర్య మాట వినిపించకపోవడంతో రఘురామ్ హలో హలో అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇన్స్పెక్టర్ శౌర్య రూమ్కి వస్తారు. శౌర్య అలా బెడ్ మీద కుప్పకూలిపోవడంతో పక్కనే నిద్ర మాత్రల షీట్ ఖాళీగా కనిపిస్తుంది. ఆ మెడికల్ షాప్ అతను చెప్పినట్టుగానే ఇతను నిద్ర మాత్రలు మింగాడు. వెంటనే ఇతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇక పోలీసులు శౌర్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక శౌర్య చెప్పిందంతా విన్న తర్వాత రఘురామ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇన్స్పెక్టర్ ఫోన్లో మాట్లాడుతూ, హలో, ఎవరు మాట్లాడుతున్నారండి? ఇప్పటి వరకు మీతో మాట్లాడిన వ్యక్తి సూసైడ్ అటెంప్ట్ చేశాడు, నిద్ర మాత్రలు మింగాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, హలో ఇన్స్పెక్టర్ గారు, నేను రఘురామ్ని అని చెప్పి అంటూ ఉంటాడు. రఘురామ్ గారు మీరా? ఈ అబ్బాయి కండిషన్ చాలా సీరియస్గా ఉందండి, వెంటనే తన వాళ్ళు ఎవరైనా ఉంటే హాస్పిటల్కి పంపించండి అని చెప్పి ఇన్స్పెక్టర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక శౌర్య చెప్పిందంతా విన్న తర్వాత రఘురామ్ నిజం తెలుసుకుంటాడు. ఇన్ని రోజులుగా రామలక్ష్మి చెబుతూ ఉంటే నేను తన మాటలు నమ్మలేదు, కానీ అసలు నిజం ఇప్పుడు తెలిసింది. శౌర్య ఏ తప్పు చేయలేదు, అసలు తప్పు చేసింది ప్రశాంత్ అన్నమాట. అంత పెద్ద తప్పు చేసి కూడా ఏమీ ఎరగనట్టుగా ఇప్పుడు పెళ్లి పీటల మీద కూర్చున్నాడు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు అని చెప్పి ఇక అలా రఘురామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక అలా ఈ పెళ్లి ఆపండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్కసారిగా తాళి కట్టబోతున్న ప్రశాంత్, ఏమైంది మామయ్య గారు, ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రఘురామ్, లేదు ప్రశాంత్, నీ నోటితో నేను నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, మర్యాదగా నిజం చెప్పు. ఆ రోజు రామలక్ష్మి మీద అఘాయిత్యానికి పాల్పడింది ఎవరు, నువ్వా మీ అన్న శౌర్యనా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ప్రశాంత్, ఆ రోజు వీడియోలో మీరు కూడా చూశారు కదా మామయ్య గారు, చేసిందంతా శౌర్యనే అని ప్రశాంత్ అంటూ ఉంటే రఘురామ్ ఒక్కసారిగా ప్రశాంత్ చెంప పగలగొడుతూ, ఛీ, నువ్వు ఇటువంటి నీచుడువని అస్సలు అనుకోలేదు. పైకి తేనె పలుకులు పలుకుతూ ఉంటే నువ్వు చెప్పేదంతా నిజమనుకున్నాను. కానీ ఇలా నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడతావని అస్సలు అనుకోలేదు. మీ అన్నయ్య ఎంతో నిజాయితీపరుడు. అటువంటి నిజాయితీపరుణ్ణి నేను అపార్థం చేసుకున్నాను. అన్యాయంగా అతన్ని కొట్టాను. ఇప్పుడు నీ వల్ల అతను చావు బతుకుల మధ్య ఉన్నాడు అని చెప్పి రఘురామ్ అనగానే అప్పుడు రామలక్ష్మి ఒక్కసారిగా లేచి నిలబడి, నాన్న ఏమైంది నాన్న శౌర్య సార్కి అని చెప్పి అంటూ ఉంటుంది. శౌర్య నువ్వు దూరం అవుతున్నావన్న బాధతో నిద్ర మాత్రలు వేసుకున్నారట అని చెప్పి రఘురామ్ అనగానే ఇక అప్పుడు ఎంత పని చేశారు సార్ అని చెప్పి రామలక్ష్మి అలా తలలు బాదుకుంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా రామలక్ష్మి బాధపడుతూ ఉంటే జానకి రామలక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. ఆద్య కూడా ఏడవకు రామలక్ష్మి, శౌర్య సార్కి ఏం కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఉన్నట్టుండి రామలక్ష్మి నోటి వెంట కూడా రక్తం వస్తూ ఉంటుంది. ఏమైంది రామ, ఎందుకు నీ నోటి వెంట రక్తం వస్తుందని చెప్పి జానకి కంగారు పడిపోతూ ఏమండి అంటూ గట్టిగా అరుస్తుంది. అమ్మ రామ అని చెప్పి అలా రఘురామ్ కూడా పరిగెత్తుకుంటూ రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. ప్రశాంత్ని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు నాన్న. శౌర్య సార్ని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. అటువంటి శౌర్య సార్ నాకు దూరం అవుతుంటే తట్టుకోలేక మీ మాటకు ఎదురు చెప్పలేక విషం తాగాను నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అయ్యో రామ, ఎంత పని చేసావు తల్లి అని చెప్పి దీనంతటికీ కారణం నేనే, నా చేతులారా నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను అని చెప్పి ఇక అలా రఘురాం ఏడుస్తూ, ఒరే శివరాం బండి తీరా, రామని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ కలిసి రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఒక పక్క శౌర్య కండిషన్ సీరియస్గా ఉంటుంది, మరొక పక్క రామ కండిషన్ కూడా చాలా సీరియస్గా ఉంటుంది. ఇక రఘురామ్ ఏమో తప్పు చేశానని చెప్పి కుమిలిపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే రామలక్ష్మి శౌర్య ఇద్దరు త్వరగా కోలుకోవాలని, వాళ్ళిద్దరు పెళ్లి జరిపించాలని చెప్పి రఘురామ్ అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.